రే ఈరోజు ఫాదర్స్ డేనా?
అవును,
విజయ్ మీ డాడీకి?
ఛాన్సే లేదు.
మా డాడీ గిఫ్ట్ రా, ఐఫోన్ రా.
ఏంటది? అరే ఐఫోనా?
ఏ
అరే సూపర్.
అరే ఆగ్రా, అరే
అరే ఒక్కసారి రా.
ఇటీరా.
కలర్ బాగుందిరా,
నన్ను చూడండి రా ఫస్ట్. అరే జాగ్రత్త రా ఫోను.
అరే ఆగరా
అరే
ఫోన్ అదిరిపోయిందిరా.
కదా,
అరే ముందురా బాబు, ఇది నా చూడు.
వస్తుంది కదరా.
జాన్, మీ నాన్న వచ్చాడు.
జాన్ గారికి కూడా ఫోనే.
జాన్ నీకు కూడా వచ్చిందో.
వెళ్ళు, నీకు కూడా ఫోన్ వచ్చేసింది.
హాయ్ రా.
హాయ్ నాన్న, నాకోసం ఏం తెచ్చారు?
ఇదిగో, నేను నీకు ఇచ్చే అమూల్యమైన బహుమతి ఇది.
వావ్, చాలా బాగుంది.
జాగ్రత్తరా.
ఓకే నాన్న,
బాయ్.
బాయ్. రే ఆపుతావా
ఏంట్రా అది
పోరా.
కాసేపు?
ట్యాబా?
కావచ్చురా.
ఏంటి
మీ పనే బాగుందిరా బాబు. మీ ఇంట్లో నుంచి గిఫ్ట్లు వస్తున్నాయి, నాకేమో తిట్లు వస్తున్నాయి. ఏంటో ఓపెన్ చేసి చూద్దాం.
ఓపెన్ చేయరా, ఐప్యాడే ఉంటుంది, ఐప్యాడే ఖచ్చితంగా.
నిజంగానా?
దేనికా ఎంత బిల్డప్?
ఛా, ఏ నిన్న కూడా అట్లే అనిపించిందిరా. ఏ కాదు అనుకుంటే నేను ఎప్పుడు
అరే జాన్, ఈవినింగ్ షాపింగ్ వెళ్దాం రా.
షాపింగా? అవునా, సరే డాడీకి ఫోన్ చేసి వస్తా.
అన్న కొంచెమే పెట్టన్నా.
హలో, ఎలా ఉన్నారా?
హలో, బాగున్నా నాన్న.
నేను ఇచ్చిన బైబిల్ నువ్వు చదువుతున్నావా?
చదువుతున్నా నాన్న.
That's my boy.
నాన్న అది కాలేజ్లో సెమినార్ ఉందన్న, ఒక మూడు వేల రూపాయలు కావాలి నాన్న. అంటే కొత్త డ్రెస్ కొనుక్కోవాలి.
కీర్తనల గ్రంథం ఒకటో అధ్యాయం చదువు.
అది కాదు నాన్న,
సరేరా, నాకు కొద్దిగా పని ఉంది, తర్వాత ఫోన్ చేస్తాను.
ఏరా మీ నాన్న డబ్బులు పంపిస్తాడు, పంపించాడా?
బైబుల్లో కీర్తన చదవాలంటారా? హలో నాన్న, అదే నాన్న, ఫ్రెండ్స్ అందరం కలిసి టూర్కి వెళ్తున్నాం, ఒక ఐదు వేలు ఏమైనా పంపిస్తారా?
హలో, you do one thing, ఇరవై మూడో కీర్తన చదువు.
ఏ వద్దురా, ఇవన్నీ వేస్ట్. ఏరా మీ నాన్న డబ్బులు ఇస్తా అన్నాడా, లేకుంటే మళ్ళీ ఏదైనా కీర్తన చదవమన్నాడా?
ఎక్కురా.
వద్దురా.
అరే ఎక్కురా.
అరే పోరా.
రావా?
పో నాన్న, నాకు బైక్ కావాలి నాన్న.
బైక్ ఎందుకు? హాఫ్ కిలోమీటరేగా.
అర కిలోమీటర్ కాదు నాన్న, మా ఫ్రెండ్స్ అందరు బైక్ ఉంది, నేను ఒక్కడికే లేదు.
ఓ పని చేయి నాన్న, మత్తయి సువార్త ఐదో అధ్యాయం చదువు.
మత్తయి సువార్తనా? ఛీ!
మీ నాన్న చెప్పినట్టు ఒకసారి బైబిల్ చదువు, అందులో ఏముందో.
హలో నాన్న,
ఎరా డబ్బులైందా నీకు?
నాకు డబ్బులు వద్దు నాన్న, రిటర్న్ పంపించేస్తున్నా.
ఏంటి? అదేంట్రా, నువ్వే కదా డబ్బులు కావాలని అడిగింది.
కానీ ఇప్పుడు వద్దు నాన్న.
ఏమైందిరా నీకు?
ఏం కాలేదు నాన్న, వాల్యుబుల్ గిఫ్ట్ ఒకటి ఇచ్చావు కదా నాన్న, బైబుల్, అది చాలు నాకు.
రైట్ ఫ్రెండ్స్, ప్రేమించిన తండ్రి ఆ బిడ్డకు కావలసిన ప్రతి అవసరాన్ని తీర్చడానికి బైబిల్లోనే దాచిపెట్టాడు. తనకున్న ప్రతి అవసరం తీర్చగలిగినటువంటి ధన నిధిని. నిన్ను నన్ను ప్రేమించిన దేవుడు ఈ పరిశుద్ధ గ్రంథంలోనే సమస్తాన్ని దాచిపెట్టాడు. ఎందుకంటే నిన్ను నన్ను అంతగా ప్రేమించాడు కాబట్టి. ఈరోజు మనిషికి కావాల్సింది ఏమిటి? శాంతి కావాలి, ఇది చదివితే దొరుకుతుంది. సమాధానం కావాలి, సంతోషం కావాలి, నెమ్మది కావాలి, పరిశుద్ధ గ్రంథంలోనే దొరుకుతుంది. జ్ఞానం కావాలి, వివేకం కావాలి, తెలివి కావాలి, ఇందులోనే దొరుకుతుంది. కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలో సూత్రాలు తెలియాలి, ఇందులోనే ఉన్నాయి. ఒక నాయకునిగా నువ్వు ఎలా నలుగురు నడిపించాలో ఇదే తెలియచేస్తుంది. ఒక తండ్రి బాధ్యతలు ఏమిటో, ఒక తల్లి బాధ్యతలు ఏమిటో, బిడ్డల బాధ్యతలు ఏమిటో, కుటుంబ వ్యవస్థను ఎలా నిర్మించుకోవాలో. ఒకటేమిటండి, ఈరోజు మనిషికి కావలసిన ప్రతి అవసరాన్ని తీర్చగలిగిన అద్భుతమైన దేవుడు అనుగ్రహించిన ఐశ్వర్యం ఈ పరిశుద్ధ గ్రంథం.